Welcome to Tiranga T V. తమిళనాడులోని తిరునెల్వేలి జిల్లాలో పదకొండు వందల ఎకరాల భూమిని waqf ఆస్తిగా మసీదు చేసిన వాదనను మద్రాస్ హైకోర్టు కొట్టేసింది. పదిహేడు వందల పన్నెండులో అప్పటి మదురై సంస్థాన పాలకుడు మసీదుకు విరాళంగా ఇచ్చాడని, దీనికి సంబంధించిన ఆధారాలు రాగి ఫలకంపై ఉన్నాయని, కానీ మిగిలిన భూమి మసీదుకు చెందినది కాదు అని కోర్టు చెప్పింది. కేసు వివరాల్లోకి వెళ్తే రెండు వేల పదహారు ఆగస్టు పద్దెనిమిదిన కండియాపెర్లోని కన్మియా పల్లివాసల్ మసీద్ ముత్తవల్లికి అనుకూలంగా Waqf tribunal Tirunelveli principal sub court జారీ చేసిన తీర్పును సవాల్ చేస్తూ తమిళనాడు ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో దాఖలు చేసిన సివిల్ రివిజన్ పిటిషన్ ను అనుమతిస్తూ జస్టిస్ ఎం దండపాణి తీర్పు చెప్పారు. ఈ కేసులో ఈ మొత్తం ప్రాంతం waqf ఆస్తి అని, మతపరమైన సామాజిక ప్రయోజనాల కోసం ఉపయోగించాలని మసీదు వాదించింది. అంటే మదురై సంస్థానం మసీదు కోసం కొంత భూమి ఇచ్చింది. అయితే ఖాళీగా ఉన్న మిగిలిన భూమిని కూడా మేము వాడుకున్నామని మదురై సంస్థానం రాసి ఇచ్చినట్లు ఎలాంటి డాక్యుమెంట్స్ లేకపోయినప్పటికీ అది waqf భూమి కాబట్టి మసీదు కిందకే వస్తుందని, కాబట్టి మొత్తం పదకొండు వందల ఎకరాలపై తమకు మతపరమైన హక్కులు ఉన్నాయని మసీదు వాదించింది. దీనికి విరుద్ధంగా కోర్టులో సవాలు చేశారు. ఈ వాదనకి ఆధారాలు లేవని, అంతేకాకుండా ఈ భూముల్లో వ్యవసాయం చేసుకుంటున్న రైతుల జీవనోపాధి పోతుందని తమిళనాడు రాష్ట్రం తరపున అడిషనల్ అడ్వకేట్ జనరల్ వీర కతిరవన్ వాదించారు. మసీదు చూపించిన భూములను తమిళనాడు ఇనాం రద్దు చట్టం పంతొమ్మిది వందల అరవై మూడు ప్రకారం ఇప్పటికే రైతులుగా ప్రకటించారని, ఈ భూములను పంతొమ్మిది వందల అరవై ఆరులో భూమి లేని రైతులకు పంచారని వాదించారు. ప్రస్తుతం మూడు వందల అరవై రెండు కుటుంబాలు ప్రభుత్వం మంజూరు చేసిన పట్టాల ఆధారంగా వాటిని సాగు చేసుకుంటున్నాయని ఆధారాలు చూపించారు. సమగ్ర విచారణ తర్వాత మద్రాస్ హైకోర్టు ఒక్కసారి ఆస్తిని waqf గా ప్రకటించిన తర్వాత అది అలాగే ఉంటుంది, కానీ ఆ waqf పరిధిని మొదట మంజూరు చేసిన దానికంటే కృత్రిమంగా పెంచలేము అని చరిత్ర పత్రాల ఆధారంగా తమిళనాడు హైకోర్టు తీర్పునిచ్చింది. అంతేకాకుండా waqf బోర్డులకు అదుపులేని అధికారులు, ట్రాన్స్పరెన్సీ, భూ తనిఖీలు లేకపోవడం వల్ల ఇటువంటి ప్రయత్నాలు పెరిగాయని చాలా మంది వాదిస్తున్నారు. ఈ సందర్భంలో హైకోర్టు తీర్పు వందలాది రైతు కుటుంబాలను కాపాడడమే కాకుండా కీలకమైన రాష్ట్ర భూములను ఇతరులకు అప్పగించకుండా కాపాడింది. అయితే ఇదే తీర్పు Waqf Amendment Act twenty twenty five కంటే ముందు మద్రాస్ హైకోర్టు ముందుకు వచ్చి ఉంటే అప్పుడు ఉన్న చట్టాల ప్రకారం ఏ భూమి అయినా ఒకసారి waqf మాది అని ప్రకటిస్తే తిరిగి తీసుకునే అధికారం ఎవరికీ లేదు. అంతేకాకుండా waqf భూమి అనడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ చూపించాల్సిన అవసరం లేదు. అందుకే రెండు వేల పదహారులో ప్రిన్సిపల్ సబ్ కోర్ట్ మసీద్ కి అనుకూలంగా తీర్పునిచ్చింది. ఈ రోజు కేంద్రంలో ఉన్న bjp ప్రభుత్వం తీసుకువచ్చిన waqf అమెండ్మెంట్ చట్టం వల్ల తమిళనాడులోని పదకొండు వందల ఎకరాలు మూడు వందల అరవై రెండు కుటుంబాలు కాపాడబడ్డాయి. ఎందుకంటే ప్రస్తుతం waqf చట్ట ప్రకారం భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఉండాలి. దేశంలో ఉన్న వంద waqf ప్రాపర్టీస్ లో డెబ్బై శాతం వాటికి ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు. కాబట్టి waqf మావని చెప్పుకుంటున్న చాలా భూములు గవర్నమెంట్వి, forest lands, Hindu temple lands, మరికొన్ని ప్రైవేట్ వ్యక్తులవి. ఇలాంటివి రాజకీయ మరియు మత కక్షలతో ఆక్యుపై చేసినవి మాత్రమే. త్వరలో వీటన్నిటికీ కూడా న్యాయం జరుగుతుందని ఆశిద్దాం. జై హింద్.